Praise the Lord. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరు భక్త్ సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, ఏప్రిల్ ఇరవై ఒకటవ తారీఖు. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. రెండవ కొరింథీ ఐదు పదిహేడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు జీవింపచేయు ఆత్మ ఆయను. నూతన వంశమునకు అనగా పరలోకపు వంశమునకు ఆయన శిరస్సై ఉన్నాడు. ఆయన దానిలోనికి మనలను తెచ్చెను. అందుచేతనే అపోస్తుడైన పౌలు మనము మంటి నుండి పుట్టిన వారిని పోలికను ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలికను ధరింతుము అని చెప్పుచున్నాడు. ఇది ఎంత గొప్ప మర్మము! మనం ఆయనను పోలియుందుము. దేవదూతలు కూడా మహిమయుక్తమైన ఆయన ప్రతి రూపంలో మనల్ని ఉండుటకును చూచి ఆశ్చర్యపడుదురు. నిమిషంలో ఒక రెప్పపాటున కడబూర మోగగానే మనమందరము మార్పు పొందుదుము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు. మనము మార్పు పొందుదుము, అమర్త్యమైన మహిమాయుక్తమైన దేహములతో లేపబడదుము. ఆ దినమున రక్షణ కార్యము మనలో సంపూర్ణమగును. మన మహిమ సౌందర్యములను చూచి దేవదూతలు కూడా ఆశ్చర్యపడుదురు. నీవు ఎంత అందమైన వాడవైనను నీవీ భూమి మీద ఉన్నంత వరకు నీలో ఏదో ఒక కలంకమో లేక మరి ఒకటియో కనబడును. విరిగిన పన్ను, బట్టతల మొదలగునవి. కానీ ఆ దినమున నీవు మహిమా శరీరమును పొందినప్పుడు దేవదూతలు కూడా నీలో ఏ కలంకమును కనుగొనలేరు. దేవుడు నిన్ను నూతన వ్యక్తిగా చేయగోరుచున్నాడు. ఒక వ్యక్తి పేదవారుండు ప్రాంతము నుండి నడిచి వెళ్చున్నప్పుడు ఒక చిన్న గుడిసెను చూచి ఆకర్షితుడైన ఊహించుకొనుడి. అప్పుడు డబ్బు చెల్లించి దానిని కొనును. అతడు ధనవంతుడు, అనుభవం గల ఇంజనీర్ గనుక ఆ గుడిసెను కూలద్రోసి అదే స్థలంలో బొంబాయిలోని భవనములను మించిన పెద్ద భవనంను నిర్మించును. అది అందంగా నిర్మించబడి చూచుటకు రమణీయముగా ఉండెను. అటువైపుగా వెళ్ళువారు దానిని చూచి ఒక మురికి గుడిసె ఎంత అందమైన భవనముగా మారినదని ఆశ్చర్యపడుదురు. నీ శరీరంలో కలగబోవు ఆ మార్పు ఒక దినమున దీనికంటేనూ అత్యద్భుతముగా నుండును. మన ప్రభువు ప్రతి దేశము నుండి, ప్రతి సమాజము నుండి ప్రజలను వెతుకుచున్నాడు. వారు ధనికులైనను పేదలైనను, చదువుకొనను చదువు లేకున్నను వారిలో తన స్వంత జీవమును పోసి వారిని అనగా పరసంబంధమైన అమర్త్యమైన నూతన తరముగా మార్చి వారి ద్వారా తన కృపను నిత్యత్వం కొరకు కనపరచబోచున్నారు. దేవుని ఆశ్చర్యకరమైన ప్రణాళిక నెరుగక ప్రపంచమునందలి అన్ని భాగములలోని మానవులు తమ స్వంత ప్రయత్నముల ద్వారా నీతిమంతులు మగుటకు ప్రయత్నించుచున్నారు. అట్టివారు అందంగా కనబడుటకు సబ్బులు, క్రీములు వాడినను అందహీనంగా కనబడుదురు. ఏ మానవ ప్రయత్నము నిన్ను పరిశుద్ధిగా నీతియుక్తునిగా చేయలేదు. నీవు ఇది అంతయు చేసినను దేవుడు ఇంకనూ నీవు పాపము చేత చచ్చినవాడవు అనియే ఎఫెసీ రెండు ఐదులో చెప్పవలసి వచ్చును. ప్రభువు తన ప్రశస్తమైన రక్తంను చిందించి అందరి కొరకు ఒకే క్రయమును చెల్లించవలసి వచ్చెను. ఆయన శిలువ మరణము ద్వారా పాప సృష్టికి అంతము కలిగించెను. ఆయన పునరుత్థానము ద్వారా నూతన సృష్టికి ఆరంభము కలిగెను. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును తమ సొంత రక్షకుడిగా అంగీకరించెదరో వారు నూతన సృష్టి. ఆ విధముగా మనము నూతన పురుషునిగా పిలువబడుచున్నాము. ఇదిగో సమస్తము నూతనమైనగా చేయుచున్నాను. ప్రకటన ఇరవై ఒకటి ఐదు. మనలో మొదట కార్యము ఆరంభమగును. మనము నూతన హృదయమును, నూతన మనస్సాక్షిని, నూతన మనస్సు, నూతన స్వభావము, నూతన జ్ఞానము, నూతన మహిమ, నూతన అందము, నూతన బలము, నూతన ఆకలి దప్పిక, నూతనమైన పిలుపు, నూతనమైన పని, నూతన స్నేహితులు, నూతన తలంపులు, నూతన కోరికలు కలిగిందుము. రెండవ కొరింథీ ఐదు పది పదిహేడు పద్దెనిమిదిలో చూచినట్లు సమస్తమును క్రొత్తవాయెను, సమస్తమును దేవుని వలనైనవి. ఈ కార్యము భూమి ఆకాశములు గతించిపోయి సృష్టి యావత్తు నూతనమగు వరకు కూడా ఎడతెగక జరుగుచుండును. అప్పుడు దేవుని మహిమ మన ద్వారా బయలుపరచబడును. అందుచేతనే మనము ఒక నూతన వ్యక్తిగా పిలువబడితిమి.